ప్రస్తుతం అంతర్జాతీయ మార్కెట్లో ముడి చమురు ధర బ్యారెల్కు దాదాపు $80 ఉంది. కొద్ది రోజుల క్రితం బ్రెంట్ ముడి చమురు ధర బ్యారెల్కు $75 కంటే తక్కువకు పడిపోయింది. భారతీయ బాస్కెట్ ధర కూడా చాలా కాలంగా బ్యారెల్కు $80 కంటే తక్కువగా ఉంది. దేశంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వం వేసవిలో జరగబోయే సార్వత్రిక ఎన్నికలకు ముందు భారతీయ వినియోగదారులకు ఉపశమనం కలిగించేలా పెట్రోల్, డీజిల్ ధరలను తగ్గించే విషయంపై చర్చించే అవకాశం ఉంది. నిజానికి వరుసగా మూడోసారి కేంద్రంలో అధికారం చేజిక్కించుకోవాలని బీజేపీ ప్రయత్నిస్తోంది. అందుకోసం పెట్రోల్, డీజిల్ ధరలను తగ్గించాలని నిరంతరం ఒత్తిడి చేస్తోంది. తద్వారా సామాన్యుల జేబులో డబ్బు ఆదా అవటంతో పాటు ద్రవ్యోల్బణం కొంతమేర అదుపులో ఉంటుంది. ప్రస్తుతం డిసెంబర్లో ద్రవ్యోల్బణం గణాంకాలు 4 నెలల గరిష్ట స్థాయి 5.69% చేరాయి. ఈ ద్రవ్యోల్బణం ప్రధాని మోడీకి, ఆయన ప్రభుత్వానికి ఆందోళన కలిగించే అంశం. ధరలను నియంత్రించేందుకు ప్రభుత్వం ఎగుమతులపై ఆంక్షలు విధించింది. అలాగే అనేక ఉత్పత్తులపై స్టోరేజ్ క్యాప్స్ ఇన్స్టాల్ చేయబడ్డాయి. మార్కెట్లో 90% నియంత్రణలో ఉన్న ప్రభుత్వ చమురు మార్కెటింగ్ కంపెనీలు చమురు ధరలు భారీగా తగ్గటం వల్ల సెప్టెంబర్ 2023 తర్వాత మంచి రోజులు కనిపిస్తున్నాయి. రేటింగ్ ఏజెన్సీ ఐసీఆర్ఏ ఓఎంసీల మార్కెటింగ్ మార్జిన్ను లీటర్ పెట్రోలుపై 11 రూపాయలు, డీజిల్పై 6 రూపాయలు పెంచిందని తెలిపింది. అంతకుముందు ఫిబ్రవరి 2022లో ఉక్రెయిన్ రష్యా యుద్ధం కారణంగా ముడి చమురు ధరలు రికార్డు స్థాయికి చేరుకున్నాయి. దీని ప్రభావంతో చమురు కంపెనీలు ఈ మార్జిన్లో రెండంకెల నష్టాలను చవిచూశాయి. గ్లోబల్ మార్కెట్లో చమురు ధరలు అంచనాలకు విరుద్ధంగా అనుకూలంగా ఉన్నాయని డేటా చూపుతోంది. ఇంటర్నేషనల్ ఎనర్జీ ఏజెన్సీ తన తాజా నెలవారీ చమురు నివేదికలో ఈ సంవత్సరం ప్రపంచ చమురు సరఫరా డిమాండును మించి ఉంటుందని అంచనా వేసింది. ఎన్నికల తర్వాత మే 2024 నాటికి దేశంలో ప్రభుత్వం ఏర్పడుతుంది. కొత్త ప్రభుత్వం కూడా రాబోయే 12 నెలల పాటు పెట్రోల్, డీజిల్ ధరలను మరింత తగ్గించే అవకాశం ఉంది. గురువారం బ్రెంట్ బ్యారెల్కు సుమారుగా $80 మేర అమ్ముడవుతోంది. చమురు మార్కెటింగ్ కంపెనీలు లాభాల్లోకి రావటానికి ప్రధాన కారణం గత కొన్ని నెలలుగా ముడి చమురు ధర బ్యారెల్కు $80 కంటే తక్కువగా ఉండటమే. లిబియా, నార్వేలో డిమాండ్ తగ్గి ఉత్పత్తి పెరుగుదల కారణంగా ముడి చమురు ధర తగ్గుతోంది. మధ్యప్రాచ్యంలోని ఉద్రిక్తతల కారణంగా ఈ కారకాలు కొంతవరకు ద్రవ్యోల్బణాన్ని అదుపులో ఉంచాయి. రష్యా ఉక్రెయిన్ యుద్ధం కారణంగా ముడి చమురు ప్రభావాన్ని తగ్గించేందుకు కేంద్రం రెండోసారి ఎక్సైజ్ సుంకాన్ని తగ్గించింది. ఆ తర్వాత మే 2022 నుండి పెట్రోల్, డీజిల్ ధరలలో ఎటువంటి మార్పు లేదు. ఆ సమయంలో ముడి చమురు ధర బ్యారెల్కు $100 దాటింది. ఆ తర్వాత చమురు కంపెనీలు నష్టాలను చవిచూశాయి. HPCL, BPCL, LOCL July, September 2023 మధ్య లాభాలను ఆర్జించడం ప్రారంభించాయి. గత నష్టాలను భర్తీ చేసేందుకు 5 రాష్ట్రాల్లో అసెంబ్లీ ఎన్నికలు జరిగిన తర్వాత కూడా ఓఎంసీ పంపు ధరలను తగ్గించలేదు. అయితే జియో బీపీ, న్యారా ఇంధన ధరలను లీటరుకు ₹1 తగ్గించాయి.